ప్రాచీన భారతీయ సంస్కృత మంత్ర రూపంలో సైన్స్ సూత్రాలు. సృష్టి ఆరంభంలో ప్రకృతి ఆరాధన ప్రపంచమంతటా ఉన్నదే. సకల సస్య ఫల వృక్షాలకు, వివిధ పశుపక్ష్యాదులకు ప్రాణాధారుడు సూర్యుడే. ఈ సూర్యకిరణం సోకగానే మంచు బిందువులు మంచి ముత్యాల్లా మెరుస్తాయి. ప్రకృతి పులకరిస్తుంది. ఆకాశం వివిధ రంగులతో అద్భుతంగా మారుతుంది. ప్రతిరోజు కొత్త అందాలతో కనిపిస్తుంది. ఉదయం ఆహ్లాదంగాను, మధ్యాహ్నం ప్రచండంగాను, సాయంత్రం ప్రశాంతంగాను కనిపిస్తుంది. నిజానికి దీని వెనుక ఓ రహస్యం ఉంది. మానవ జీవితంలో ప్రతి ఉదయం కొత్తదనంతో, మధ్యాహ్న సమయానికి పనిలో ప్రచండంగాను, సాయంత్ర సమయంలో విశ్రాంతి తీసుకుంటూ ప్రశాంతంగానూ ఉండమని దాని అర్థం. ప్రాచీన ఋషులు కూడా ఇదే చెప్పారు. ఇలా చేస్తే ప్రతిరోజు కొత్తగా నూతన ఉత్సాహంతో పనిచేస్తారు. ఏ మానసిక శాస్త్రమైనా ఇదే చెబుతుంది. అయితే మన ప్రాచీన ఋషుల విజ్ఞానాన్ని కేవలం ఒక మతానికి సంబంధించిన వాటిగా చూడటంతో వారి గొప్పతనం ప్రపంచానికి తెలియలేదు. ఇక సహస్ర కిరణుడైన సూర్య భగవానుణ్ణి రోజూ స్మరిస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారని ఋగ్వేదం చెబుతోంది. సమస్త ప్రాణికోటిలో అంతర్యామి అయి ఉన్న విశ్వసాక్షి కూడా సూర్యుడే. సప్త వర్ణాలకు ప్రతీకగా ప్రభాకరుడు నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటాడు. పూర్వకాలంలో సూర్యుణ్ణి మబ్బులు కమ్మితే అది దుర్దినంగా భావించేవారు. ఇందులో భాగంగానే సంధ్యోపాసన, అర్ఘ్య ప్రదానం, సూర్య శతక పఠనం, సూర్య నమస్కారాలు ఇవన్నీ మన సంస్కృతిలో భాగమయ్యాయి. సూర్య భగవానుణ్ణి పూజించడం మన పూర్వులు మనకు నేర్పారు. ప్రాచీన భారతీయ శాస్త్ర విజ్ఞానమంతా సైన్సే. వేద మంత్రాలు, ఉపనిషత్తులు బోధించే జ్ఞానమంతా సైన్స్కు 100% దగ్గరగా ఉంటుంది. కాకపోతే అవి సంస్కృత మంత్రాల రూపంలో ఉంటాయి. అయితే మన వాళ్ల గొప్పతనం మనకు తెలియకపోవడంతో టెక్నాలజీ అంతా తెల్లోడి సొంతమే అని మనం నేటికీ నమ్ముతున్నాం. నిజానికి కనీసం శాస్త్ర సాంకేతిక టెక్నాలజీ లేని రోజుల్లోనే మొత్తం విశ్వానికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని ప్రాచీన భారతీయ ఋషులు తమ నిరంతర అధ్యయనం, సాధన, తపస్సు ద్వారా సంస్కృతంలో నిక్షిప్తం చేశారు. అయితే శతాబ్దాల తరబడి బానిసత్వంలో మగ్గిన కారణంగా ఎంతో విలువైన వైదిక వాంగ్మయ సంపదను భారతీయులు కోల్పోయారు. ఎన్నో తాళపత్ర గ్రంథాలు అగ్నికి ఆహుతయ్యాయి. ఆంగ్లేయులు, విదేశీ యాత్రికులు మరెన్నో ప్రాచీన గ్రంథాలను తమ దేశాలకు తీసుకువెళ్లారు. శబ్ద తరంగాల నాదం ఓంకారమే కావడంతో ఇప్పుడు అందరి దృష్టి ప్రాచీన భారతీయ శాస్త్ర విజ్ఞానంపై పడింది. చాలా మంది విదేశీయులు ప్రాచీన భారతీయ గ్రంథాలను, వేదాలను అధ్యయనం చేస్తున్నారు. సృష్టి ఆది నుంచి ఒకే ఒక్క శబ్దం ఉన్నదని, అదే ఓంకారమని సనాతన ధర్మం ఎన్నో వేల సంవత్సరాల క్రితమే చెప్పింది. నాసా పరిశోధనలతో ప్రాచీన భారతీయులు చెప్పింది సత్యమని మరోసారి రుజువైంది. ఓంకారం గురించి మరిన్ని విషయాలు తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి.